నా పేరు ఉల్లిపాయల శంకరయ్య, సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ గురుకుల పాఠశాలను మరియు వసతి గృహాలను రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలించడం జరిగింది. దీనిలో భాగంగా ఈ మధ్య అల్లూరు మండలం నార్త్ ఆములూరుకు సంబంధించిన మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది. అక్కడైతే మరి భయంకర వాతావరణం ఉంది. రెండు వందల మంది బాలికలుంటే నాలుగే నాలుగు రూములు ఉన్నాయి లెక్కబెట్టి. ఆ నాలుగు రూముల్లోనే వాళ్ళు చదువుకోవడం, నిద్రించడం, ప్రతి ఒక్కటి కూడా ఆ నాలుగు రూములే వాళ్ళకి. భయంకరమైన వాతావరణం, అసలు కిటికీలకి మెష్లు కూడా లేవు, దోమలు కూడా భయంకరంగా ఉన్నాయి. అదేవిధంగా టాయిలెట్స్ పరిశీలిస్తే ఒక పది టాయిలెట్స్ ఉన్నాయి. ఆ పది టాయిలెట్స్ రెండు వందల మంది. మరి దానికి ఎంత వర్ణనాతీతంగా ఉంది అదైతే నిజంగా. కాబట్టి ఈరోజు దాంట్లో మేమేంటంటే కలెక్టర్ గారికి వారి సమస్యలను వివరించడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. కానీ మాకేందంటే ఇమ్మీడియట్లీగా ఏది ఇమీడియట్లీగా యుద్ధ ప్రాతిపదికన ఆ హాస్టల్కి వసతులు కల్పించి ఆ బాలికల విద్యకి ఏంటంటే వీళ్ళు సహకరించాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి తెలియడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నెల్లూరు జిల్లా గురించే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ఎస్టీ, ఎస్సీ, బీసీ గురుకుల పాఠశాలలు అయితేనేమి, అదేవిధంగా వసతి గృహాలు అయితేనేమి పరిశీలిస్తే ఈరోజు అధ్వానంగా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వెంటనే స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ఈ యొక్క పాఠశాలలకు, గురుకుల వసతి గృహాలకు ఏంటంటే సొంత భవనాలు ఏర్పాటు చేసి మెరుగైన వసతులు కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.